డిజైన్ పేపర్ అనేది చిన్న ముక్క మాత్రమే తయారు చేశాను. ఇలా అనేది మీరు కరెక్ట్గా అనేది కింద నుంచి అనేది మీరు నెక్ చుట్టూ గీసుకోండి. నెక్ చుట్టూ అనేది గీసుకోవడం అనేది కరెక్ట్గా గీసుకుంటే ఈ ఫ్లవర్తో సహా అనేది మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా అనేది నీట్గా అనేది ఇలా గీసుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రింట్ అనేది ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తే చూపిస్తాను అనమాట. మీకు జాగ్రత్తగా వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ వర్క్ ఎలా కుట్టాలి అసలు ఏంటి అనేది కూడా చాలా చాలా ఈజీగా అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. చూడండి, ఇది ఫ్లవర్ అనమాట. మళ్ళీ ఇంకోటి అనేది దాని ఎదురుగుండా అనేది ఇలా జరిపి కరెక్ట్గా ఈ ప్రింట్ అనేది వేసుకోవాలన్నమాట. దీంట్లో నుంచి ఈ ఫ్లవర్లో నుంచి మరొక ప్రింట్ అనేది వేసామనుకోండి, కరెక్ట్గా అనేది ఆ డిజైన్ అనేది గీసుకుంటే పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇది రివర్స్ స్టిచ్ అనేది వస్తుందన్నమాట. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఈ డిజైన్ వర్క్ అనేది కుట్టడంతో పాటు పూర్తిగా అవగాహన అనేది వచ్చేస్తుంది అనమాట. చివరి వరకు చూడండి వీడియో అనేది. ఆ తర్వాత అనేది కుట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను. స్టార్టింగ్ అనేది ఫ్లవర్ నుంచి మొదలు పెడతాను చూడండి. ఫ్లవర్ అనేది కుడతాను అనమాట. చాలా ఈజీ వర్క్ ఇది, కానీ మీరు ఈజీగా అనేది షుగర్ బీట్ అనేది ఒక ముక్క పెద్దది అనేది మధ్యలో పెట్టేసి ఎండ్ not అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి, ఒక షుగర్ బీట్ అనేది తీసుకోండి, ఒక జర్దోసి అనేది తీసుకోండి. ఇది మెటీరియల్ సూది అనేది కంపల్సరీ తీసుకోండి. హై క్వాలిటీ ముంబై నీడిల్ అనేది ఉంటే మీకు అసలు వర్క్ అనేది ఈజీగా స్మూత్గా అనేది వస్తుందన్నమాట. ఇలా అనేది కరెక్ట్గా అనేది మీరు రెండు కుట్లు కుట్టి ఒకటి వెనకాల అనేది వేసి లోపల పెక్క అనేది కొంచెం ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా అనేది ట్రయాంగిల్ టైప్లో ట్రయాంగిల్ టైప్లో ఒకటి కుట్టిన తర్వాత మరొకటి అనేది స్టిచ్ అనేది అటువైపు వేసిన తర్వాత వెనకాల అనేది ఇలా అనేది స్టిచ్ అనేది వేసేయాలి. వేసేసి మళ్ళీ పక్కన అనేది రెండు కుట్లు ఇలా కుట్టి మళ్ళీ జర్దోసి ముక్క అనేది మీరు కరెక్ట్గా అనేది తీసుకోవాలి. షుగర్ బీట్ అనేది ఇంకోటి తీసుకోవాలి. మరొకటి అనేది అలా అనేది వేసిన తర్వాత వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ ట్రయాంగిల్ టైప్లో అనమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ట్రయాంగిల్ టైప్లో ఒకటి అనేది కుట్టి వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత వెనకాల అనేది రెండు కుట్లు అనేది వేసేసి మరొకటి అనేది ముందు అనేది ఇలా ఒకటి రెండు కుట్లు అనేది వేసి చూడండి, మళ్ళీ అనేది షుగర్ బీట్ అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి ఇలా ఆనిచ్చి ఒకటి తర్వాత అనేది రెండోది అనేది స్టిచ్ అనేది వేసి వెనకాల అనేది ఇంకోటి అనేది వేసేసి కరెక్ట్గా అనేది ఇక్కడ అనేది ఒక కుట్టు వేసి పైన అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ షుగర్ బీట్ అనేది ఇలా వేసేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేది కుట్టేసి మళ్ళీ అక్కడ నుంచి ఆనిచ్చి కరెక్ట్గా అనేది ఒక స్టిచ్ అనేది ఇక్కడ వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ అనేది వేసేసిన తర్వాత వెనకాల అనేది ఇలా అనేది కరెక్ట్గా రెండు కుట్లు అనేది వేసి పైకి అనేది వెళ్ళి ఇలా ఒకటి రెండు కుట్లు వేయాలి. చూడండి, ఈ ఫ్లవర్ అన్నమాట మెయిన్ వర్క్లో అనేది. కానీ వెనకాల రెండు కుట్లు వేసి కరెక్ట్గా ట్రయాంగిల్ అనేది మీరు కుట్టగలిగితే మీకు ఇలాంటి ఫ్లవర్స్ అనేవి ఎన్నో డిజైన్స్లో ఇవి ఇరికిచ్చేసి ఈ ఫ్లవర్స్ అన్నీ కుట్టేస్తే రకరకాలుగా డిజైన్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. చూడండి చూడండి ఇలా అనేది షుగర్ బీట్ అనేది కిందకి చేసి ఫైనల్ అనమాట, ఫైనల్ స్టిచ్ అనమాట ఇది. ఇది చేసేస్తే మీకు ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీ వర్క్, మీరు చేసేవచ్చు. చూడండి ఎంత అందంగా ఎంత ఎక్సలెంట్గా ఉందో. కానీ వెనకాల మాత్రం కరెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది రెండు కుట్లు వేసేసి ఎండ్ not అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో చూడండి. పర్ఫెక్ట్గా ఎలా ఉందో అలాగే వచ్చేసింది అనమాట డిజైన్లో ఉన్నట్టుగానే. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీరు పూస అనేది ముందు వేసుకోవాలి, ఆ తర్వాత ట్రయాంగిల్ టైప్లో వేస్తేనే ఫ్లవర్ అవుతుంది. ఇప్పుడు రివర్స్ స్టిచ్ అనేది కుట్టాలన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి అనేది రెండు దారాలతో ఇలా తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు కుట్టి లోపల అనేది ఒక స్టిచ్ అనేది వేసి ఇలా రివర్స్ స్టిచ్ అనేది ఒకటి రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా రివర్స్ స్టిచ్ అనేది వేసుకుంటూ అనేది వెళ్ళిపోవాలి. ఒకటి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా అనేది ఈ రివర్స్ స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ అనేది ఒకటి రెండు కుట్లు వేసి కరెక్ట్గా మధ్యలో అనేది ఒక స్టిచ్ అనేది వేసి ఇలా రివర్స్ స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోతే ఈ రివర్స్ స్టిచ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది ఇటువైపు అనేది లోపలికి అనేది వేసి బయట అనేది రెండు కుట్లు వేసి లోపలికి అనేది ఒకటి వేసి బయట అనేది రెండు కుట్లు లోపలికి ఒక కుట్టు, ఇలాగే రివర్స్ స్టిచ్ అంటారు దీన్ని. ఈ రివర్స్ స్టిచ్ అనేది కంప్లీ కంపల్సరీగా వేయాలి ఈ డిజైన్కి. అప్పుడు సేమ్ ఫోటోలో ఉన్నట్టుగా లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా అనేది చూడండి, ఇక్కడ రెండు కుట్లు వేసారా, లోపల ఒక కుట్టు వేసారు, మళ్ళీ లాగారు, లాగి మళ్ళీ రెండు కుట్లు, మళ్ళీ లోపల ఒక కుట్టు, ఇలాగే వన్ బై వన్ అనేది రివర్స్ స్టిచ్ అనేది కంప్లీట్ చేసేసిన తర్వాత ఆ తర్వాత ఏం చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద కొంచెం పెద్ద జర్దోసి అనేది తీసుకోవాలన్నమాట. అంటే మీకు ఇక్కడ నుంచి మొదలు పెడితే ఈ జర్దోసి అనేది కాటన్ దారంతో ఇలా అనేది కుట్టడం అనేది ప్రారంభిస్తే ఇలా చివరి దాకా అనేది ఇలా ఇక్కడ దాకా అనేది వెనకాల అనేది ఒకటి ఈ రెండు అనేది ఇలా వచ్చేసి ఏ చూడండి, ఇలా అనేది కరెక్ట్గా అనేది వేసేసి పర్ఫెక్ట్గా ఎండ్ not అనేది లోపల నుంచి అనేది వేసేయాలి. చూడండి, ఇది కూడా అంతే అనమాట. సేమ్ అనేది ఏంటంటే ఇది ఇది అంటించిన తర్వాత ఆరిన తర్వాత కరెక్ట్గా గమ్ముతో ఇలా అనేది వేసి ఇటువైపు అనేది ఒక స్టిచ్ చేసి ఫైనల్గా అనేది చివరి దాకా అనేది ఎండ్ not అనేది వేసేయడమే. ఇలా కంప్లీట్ అనేది ఇదంతా అయిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే ఒక కలర్ అనేది అవుట్లైన్ ఉంది. కాకపోతే మీరు ఆ పక్కన ఫోటోలో ఉన్నదానికి అవుట్లైన్ ఉంది. మీరు జరీ జస్ట్ అనేది ఒక మెలిక అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టి కరెక్ట్గా రౌండ్ అనేది ఇలా తిప్పేయండి. తిప్పేస్తే మీకు జస్ట్ అనేది ఇది ఒక కలర్ కావాలంటే సపరేట్ కలర్ కూడా కుట్టుకోవచ్చు. ఇలా అనేది కుట్టేసి కరెక్ట్గా ఎండ్ not అనేది ఇక్కడ వేసేయాలి. సేమ్ సిచ్యువేషన్గా అనేది లోపల నుంచి అనేది జరీస్ అనేవి ఇలా అవుట్లైన్స్ అనేవి కుట్టేయాలన్నమాట. కుట్టేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి చూడండి మీరు ఒక లైన్స్ అనేవి వేయాలంటే కంపల్సరీగా చైన్ స్టిచ్ లాగా అనేది ఒక లైన్ వేసిన తర్వాత దాని తర్వాత ఏం వర్క్ వచ్చిందో చూడండి. కాటన్ దారం అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా అనేది జర్దోసి చిన్న చిన్న ముక్కలే వేయండి. మీరు ఈ పెద్ద పెద్ద ముక్కలు వేయాల్సిన అవసరం లేదు. అలవాటు ఉంటే మాత్రం మీరు ఒకేసారి పెద్దది తీసుకుని ఇలా కుట్టవచ్చు అనమాట. చూసారు కదా, చూడండి ఈ ఒక్క లైన్ అయిపోయిన తర్వాత రెండో లైన్ కూడా అనేది పక్కన ఆనిచ్చి వేయాలి. అది కూడా చూపిస్తాను. చూడండి, రెండో లైన్ కూడా ఇలా ఆనిచ్చి అనేది కరెక్ట్గా దాన్ని ఆనుకుంటూ ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ రావాలన్నమాట. ఆ తర్వాత చూడండి ఇలాగే అనేది కరెక్ట్గా అనేది కుట్టుకుంటూ అనేది వేసేసిన తర్వాత చూడండి లాస్ట్ చైన్ స్టిచ్ అనేది ఇలా వేసేయాలి. నేను చిన్న ముక్క అనేది కుట్టి చూపించాను అనమాట. మీరు కావాలనుకుంటే మొత్తం అనేది నెక్ చుట్టూ అనేది ప్రింట్ అనేది వేసుకోండి. వేసుకుని ఇలాగే అనేది వర్క్ అంతా చేసేయండి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఒకసారి మీకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట ఈ వర్క్లో అనేది. ఈ ఫ్లవర్ కుట్టే వరకు జాగ్రత్తగా అనేది మీరు మధ్యలో ఒక పూస వేసుకుని చుట్టూ అనేది కుట్టేయండి. ఇంకా మిగతా వర్క్ అంతా మీకు ఈజీగా కుట్టేయవచ్చు అనమాట. కానీ ఇది సింపుల్గా నైస్గా ఉండే వర్క్లో ఒక వర్క్ కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను.
జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి. ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు, మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.